హలో అండి, అందరికీ నమస్కారం. మన chandamama kathalu మనసారా స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న కథ తల్లి పిశాచం, రచన vasundhara గారు. ఈ కథ ఫిబ్రవరి 1988 bommarilluలో ప్రచురించబడిందండి. ఇక కథలోకి వెళ్దామా మరి? ఓ అడవి మధ్యలో మర్రి చెట్టు మీద ఓ తల్లి పిశాచం, పిల్ల పిశాచం ఉండేవి. పిల్ల పిశాచం బాగా అల్లరిది. అది రోజు అడవిలోని క్రూర మృగాల్ని, కొండ చిలువల్ని, విషసర్పాల్ని ఆటలు పట్టించి వినోదిస్తుండేది. దాని అల్లరి తల్లికి కూడా నచ్చేది కాదు. ఏ జన్మలోనో చేసిన మహాపాపం వల్లే తనకు పిశాచం జన్మ వచ్చింది. ఇక మీదట పాపాలు చేయకుండా బుద్ధిగా ఉంటే తొందరగా ఈ జన్మ నుంచి విముక్తి లభిస్తుంది అని తల్లి పిశాచం పిల్ల పిశాచానికి హితబోధలు చేస్తుండేది. కానీ పిల్ల పిశాచం వినేది కాదు. ఒక రోజున తల్లి పిశాచం విసిగిపోయి నోరు లేని జీవాలను వేధించి, చాలా గొప్పదాన్ని అనుకుంటున్నావు, ఇదే అలవాటైతే ఏదో ఒక రోజున మనుషుల్ని కూడా వేధిస్తావు, అదే నా భయం. మనిషి సామాన్యుడు కాడు. చూడ్డానికి సృష్టిలోని అన్ని ప్రాణుల కన్నా ఏదో విధంగా బలహీనుడు. వాడికి ఏనుగులా బలం లేదు, లేడిలా పరిగెత్తే శక్తి లేదు, సింహానికిలా కోరలు వాడి గోళ్ళు లేవు, మనకులా అద్భుత శక్తులు లేవు. కానీ వాడు సృష్టిలో తనకెదురు నిలిచే ప్రతి శక్తిని తనకున్న ఆలోచనా శక్తితో లొంగదీసి సేవలు చేయించుకుంటున్నాడు. అలాంటి వాడి జోలికి వెళ్ళావో జీవితకాలం నువ్వు వాడికి బానిసవై ఊడిగం చేయాల్సి ఉంటుంది అంది. అయితే చూడు, నేను మనిషినే వేధిస్తాను అంటూ పిల్ల పిశాచం అక్కడి నుంచి బయలుదేరింది. నేను లేకుండా ఎలా ఉంటావు? నా మాట విను, ఇక్కడే ఉండు అంది తల్లి పిశాచం. నువ్వుండి లేనట్లే లెక్క నాకు, నువ్వుంటే అన్నింటికీ అదుపే అంటూ పిల్ల పిశాచం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అయితే అదింకా అరణ్యం మధ్యలో ఉండగానే దానికో మానవుడు కనిపించాడు. వాడు సన్నగా పొడుగ్గా ఉన్నాడు. రంగురంగుల బట్టలు ధరించాడు. వాడిని ఏడిపించాలనుకుంది పిల్ల పిశాచం. వెంటనే భయంకర రూపంలో వాడి ఎదుట నిలిచింది. మానవుడా పిశాచాన్ని చూసి భయంతో వణికిపోయాడు. భయపడకు, నేను చెప్పినట్లు చేస్తే నిన్నేం చేయను, లేదు మింగేస్తాను అని బెదిరించింది పిల్ల పిశాచం. మానవుడు భయపడుతూనే పిశాచం చెప్పినట్లు చేయడానికి అంగీకరించాడు. పిశాచం వాణ్ణి చెట్లెక్కి దూకమంది.
ముళ్ళు పరిచి వాటి మీద పరిగెత్తమంది. పిల్లి మొగ్గలు వేయమంది. తను చెప్పినంతసేపు గంతులు వేయమంది. అలా ఇష్టం వచ్చినట్లు వాడిని వేధిస్తుండగా అటుగా మరో మానవుడు వచ్చాడు. వాడు పొట్టిగా, లావుగా, బలంగా ఉన్నాడు. వాడక్కడ జరుగుతున్నది చూసి పిల్ల పిశాచంతో, ఈ మనిషితో నువ్వు చాలాసేపు ఆడుకున్నావు, కాసేపు వాడిని నాకు వదిలిపెట్టు, నేను ఆడుకుంటాను అన్నాడు. నువ్వు మనిషివి, మనిషి మనిషిని ఏడిపించాలనుకుంటాడా అంది పిల్ల పిశాచం ఆశ్చర్యంగా. మామూలుగా అయితే అనుకోను, కానీ ఈరోజు నేను పిశాచరసం తాగాను. అది తాగితే మనిషికి పిశాచమంత బలము, పిశాచం బుద్ధులు వస్తాయి. పిశాచాల్ని చూస్తే భయం కూడా కలగదు అన్నాడు పొట్టి మనిషి. పిశాచరసమా? ఆ పేరే వినలేదు నేనెప్పుడు. మనిషికే పిశాచమంత బలం వస్తే ఆ రసం తాగిన పిశాచం విషయమేమిటి అని అడిగింది పిల్ల పిశాచం కుతూహలంగా. కావాలంటే తాగి చూడు అంటూ పొట్టి మనిషి పిల్ల పిశాచానికి తన వీపుకు వ్రేలాడుతున్న సొరకాయ డబ్బా అందించాడు. పిశాచం వెంటనే ఆ రసం తాగి కదలలేక నేలకూలింది. పొట్టి మనిషి నవ్వుతూ, నువ్వు తాగింది మద్యం, కొద్దిగా పుచ్చుకుంటే మనిషికి చురుకుదనాన్ని ఇస్తుంది. అతిగా పుచ్చుకుంటే ఆ మనిషికే సర్వశక్తులు నశించి కూలబడిపోతాడు. సహజంగా చురుకైన దానివి, అందుకే నువ్వు నేల కూలావు. సాటి మనిషిని బాధిస్తుంటే నేను ఊరుకుంటానా? నిన్ను నాపై గుడ్డతో మూటకట్టి ఇంటికి తీసుకొని పోయి నీ చేత పనులు చేయించుకుంటాను అంటూ పైగుడ్డ నేల మీద పరిచి పిల్ల పిశాచాన్ని అందులో పడేసి మూటగట్టాడు. పిల్ల పిశాచానికి ఏం చేయాలో పాలుపోలేదు. అది తల్లి మాట విననందుకు దుఃఖిస్తోంది. ఈలోగానే విచిత్రం జరిగింది. అంతసేపు అలసిపోయి కూర్చున్న సన్నటి మనిషి లేచి నిలబడి, ఇంతసేపు ఈ పిశాచం నన్ను బాధించింది, కాసేపు దీన్ని నాకివ్వు, నేను పగ తీర్చుకుంటాను అన్నాడు. పొట్టి మనిషి ఒప్పుకోలేదు. అప్పుడు సన్నటి మనిషి పొట్టి మనిషి వీపు మీద కాస్త బలంగానే ఓ దెబ్బ వేశాడు. అంతే, పొట్టి మనిషి నేలకూలాడు. సన్నటి మనిషి మూటను విప్పి పిల్ల పిశాచాన్ని బయటికి తీసి జరిగింది చెప్పి తనతో రమ్మన్నాడు. పిల్ల పిశాచం వెంటనే గాల్లోకి ఎగిరి, బుద్ధిహీనుడా, నీకు మేలు చేసిన వాడిని వేధించే దుర్బుద్ధి నీకుండవచ్చు, కానీ దానివల్ల నీకేం ప్రయోజనం? నాకు విముక్తి కలిగింది. నీలాంటి బుద్ధిహీనుడితో కృతజ్ఞుడితో నేనెలా వస్తానని అనుకున్నావు అంది. ఆ వెంటనే సన్నటి మనిషి కూడా గాల్లోకి ఎగిరి, రానంటే ఎలా, నేను నీ తల్లిని అంటూ తన అసలు రూపు ధరించింది. పిల్ల పిశాచం ఆశ్చర్యపడి, అమ్మా నువ్వా? నువ్వు మనిషి రూపెందుకు ధరించావు అని అడిగింది.
ఏం చేయను, నీకేమో మనుషుల్ని వేధించాలని ఉంది, నాకేమో నువ్వు లేకుండా తోచదు. అందుకని నీ సరదా తీర్చడం కోసం నేనే మనిషిలా మారాను. ఈలోగా ఆ పొట్టి మనిషి నిన్ను బంధించాడు. నేను పిశాచాన్నని తెలియక వాడు అజాగ్రత్తగా ఉన్నాడు. లేకుంటే నిన్ను వాడి నుంచి రక్షించడం సాధ్యపడేది కాదు అంది తల్లి పిశాచం. తన కోసం మనిషిగా మారి నానా అవస్థలు పడ్డ తల్లి ప్రేమ, మనిషి అపురూప బుద్ధి ఒక్కసారిగా అర్థం కావడంతో పిల్ల పిశాచంలో తల్లి కోరిన మార్పు రానే వచ్చింది. ఇదండి bommarillu లోని vasundhara గారి రచన తల్లి పిశాచం అనే కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you.